హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చండి అందరికి మంచి యూస్ఫుల్ వీడియో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదిగో చూడండి, మా అమ్మ వాళ్ళ వంట రూమ్ ఇది. చూడండి ఎలా ఉందో. అంటే అప్పుడు రోజుల్లో కట్టించేసింది కదండి, ఇప్పుడు ఉంటే మార్బుల్స్ టైల్స్ అవన్నీ వేస్తున్నాం కాబట్టి అప్పుడు రోజుల్లో హౌసెస్ కదండి, చూపిస్తాను. చూడండి ఎట్లా ఉంది. ఇప్పుడు కూడా అండి మనం అట్లాగే మంచిగా అంటే ఓన్లీ టైల్స్ అట్లాగే వేసుకోకుండా ఇప్పుడు కొత్తగా ఒక మంచి బెనిఫిట్ లాంటిదండి ఇది, చాలా బాగుంటుంది. నేను అంటే ఒక 1000 రూపీస్ కూడా అవ్వలేదండి, ఇంకా తక్కువే అయింది. చెప్తాను మీకు ఎంత అయిందో. అసలు చాలా చూడండి ఎంత మంచి లుక్, గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఇది అసలు ఎట్లా అంటించాలి, దీన్ని ఎట్లా చేయాలని అయితే నేను చూపిస్తాను. అంటే చాలా అంటే కొంచెం అంటించేటప్పుడు అయితే కొంచెం కష్టమే ఉంటుందండి. ఎందుకంటే అండి ఇది స్టిక్కరింగ్ లాగండి, అది లోపల ఒకటి పేపర్ ఉంటుంది, దాన్ని తీసి అంటించాలి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఎంత లుక్ అయితే అసలుకి గ్రాండ్ లుక్ అయితే వచ్చేసేసింది. నాకైతే బాగా నచ్చింది. పైన వరకు ఒక సెట్ తీసుకున్నాము, కింద వచ్చి ఇది ఇక్కడ గ్యాస్ పెడతాం కాబట్టి కింద వరకు ఒకటి తీసుకున్నాము. అది చాలా అయితే బాగుంటుంది చూడండి. ఇట్లా ఉండింది, ఇట్లా ఉన్నది అంటే కొంచెం లైట్గా పెయింట్ వేసుకోవాలండి, పాతది కాబట్టి మరి పోతుంది, పాతది వేస్తున్నాను. ఇదిగోండి కింద అంటే ఫస్ట్లో మాకు అంటించడం ఎట్లాగో తెలియలేదండి, అందుకని చూడండి టేప్స్ వేసి అవి వేసి అంటిస్తున్నా తెలియక ఫస్ట్లో. తర్వాత అంటే అది మళ్ళీ టేప్ వేసి యూజ్ చేసాము. అంటే ఫస్ట్ కాదండి, ఎప్పుడు అంటించలే, ఎవరిది కూడా చూడలేదు కాబట్టి కొంచెం కష్టమైంది. తర్వాత ఇదిగో మా చిన్నోడు మేమందరం కొంచెం అంటుకోపోయేసరికి కామెడీగా నవ్వుకుంటూ చేస్తూ ఉన్నాము. ఇదిగోండి ఇట్లా కనిపిస్తుంది కదా, మీరే చూడండి. ఇదిగోండి కొంచెం అంటిస్తూ ఉన్నాము, అంటే తెలియలేదు ఫస్ట్లో ఎట్లా అంటించాలో ఏంటో అని. వాళ్ళు నైట్ అంతా చాలా కష్టపడ్డామండి అంటించడానికి. తర్వాత మార్నింగ్ అంటే మా చెల్లి కొంచెం సెట్ చేసింది, ఆ వీడియో అయితే క్లిప్ తీయలేదండి నేను. ఇదిగోండి చూడండి ఎంత క్లారిటీ అంటే నీట్గా, అంటే మన సైజెస్ బట్టి కొంచెం కట్ చేసుకుంటూ అంటించుకోవాలి. ఇదిగోండి చూడండి పైన కొంచెం ఉంది, నేను ఇప్పుడు ఎట్లా అంటియాలో నేను చూపిస్తాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, వీడియో క్లిప్పు. అమ్మాయి కూడా తీయలేదండి, నేను తీద్దాం అనుకున్నా సరే ఇంకా కుదరలేదు. ఇంకా ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి ఇప్పుడైతే చాలా ఇబ్బంది అవుతుంది చేయాలని వీడియోస్. ఇదిగోండి చూడండి ఇట్లా 3 రోల్స్ తీసుకున్నాం మేము. నేను ఎన్ని కొన్నా చూపిస్తాను. ఒక్క రోల్ వచ్చి మనకి ఒక 2 ఉంటాయి వాటిల్లో. 191 రూపీస్ పడింది మనకి అమౌంట్. 200కి కూడా తక్కువే పడింది. ఇది పైన వరకు అండి, అది ఓన్లీ కప్పులు సాసెస్ చూపిస్తున్నాయి కదా, వాడి వరకు వచ్చి ఒకటి రోల్ వచ్చి మనకి 200 పడింది. 3 రోల్స్ తీసుకున్నాం, ఒక దాంట్లో 2 ఇట్లా జస్ట్ చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఒక దాంట్లో 2 ఉంటాయి ఈ విధంగా. ఒక చార్ట్ టైప్లో అంటే అట్లా అంత లెంత్లో ఉంటాయి, 2 ఉంటాయి. ఇట్లాగే ఇంకొక రోల్లో కూడా సేమ్ అంతే ఉన్నాయి. అంటే ఫస్ట్ ఒకటి తీసుకున్నాము, అవి సరిపోలేదు. ఫస్ట్ అయితే ఒక రోలే తీసుకున్నాము, కింద ఒక రోల్ వచ్చి అది 200, పైన ఒక 200 పడింది గ్రీన్ కలర్ది. అది సరిపోలేదు. ఇంకా సరిపోకపోయేసరికి మళ్ళీ ఇంకొక 2 ఆర్డర్ పెట్టాను. దాన్ని మీషోలోనే ఆర్డర్ పెట్టానండి. కానీ చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇట్లాగా ఫస్ట్ ఒకసారి మనం అంటించేటప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా మనం ఒక్కొక్క కొంచెం కొంచెం తీసుకోవాలండి. ఎక్కువ తీసుకున్నాం అంటే గాలిపోతుంది అంటారు కదండి, అట్లా అంటుకోదు. ఇదిగోండి కొంచెం కొంచెం లైట్గా చిన్నగా తీయాలి. మళ్ళీ క్రాసెస్ కూడా వస్తూ ఉంటాయి. తీసుకుంటూ నిదానంగా పెట్టుకోవాలండి. చాలా కష్టమైతే తీయడం కూడాను. కానీ ఇంకా మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఆయిల్ మార్కులు అట్లా పడుతుండి అసలుకి అన్నిసార్లు పెయింట్ వేసినా కూడా డిస్టర్బెన్స్ ఇలా అంటే మరకల్లాగా అయిపోతున్నాయి కదండి. ఇట్లాంటివి ఏమీ లేకుండా ఇదిగోండి నీట్గా ఇట్లాగా మనం వేసిన తర్వాత ఒకసారి ఇట్లాగా నీట్గా అట్లా సర్దుకుంటే ఎక్కడైనా ముడతలున్నా ఏమున్నా నీట్గా క్లీన్గా అయిపోతాయి. ఇదిగోండి పైన మొత్తం కొంచెం కంప్లీట్గా చేసిన అదిగోండి అక్కడ వరకు ఎక్కువ అయింది, కట్ చేసేసాను దాన్ని. అంటే మనం చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఆ వేసిన వారి వరకు ముక్కలు ముక్కలు ఇంకా కొంచెం కొంచెం మనకి ఎట్లా సరిపోతుందో అట్లా వేసుకోవాలి. అట్లా నీట్ కొంచెం కొంచెమే తీయాలండి. ఎక్కువ తీసామనుకోండి అస్సలకి బాగోదు. అంటే గాలి పోయిందనుకో ఇంకా ఓపెన్ అవ్వట్లేదు అసలుకి. అంటే మేము కిందది మాకు తెలియక మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ కింద గ్యాస్ బండ మీద అంటించాము. అక్కడ ఏం చేసేసామంటే మేము మొత్తం ఒక్కసారిగా ఓపెన్ చేసేసాం, అస్సలు అంటుకోలేదు. అసలు అంటుకోలేదు. అందుకే అటువంటి అంటే యూట్యూబ్లో కూడా చూసానండి వీడియోస్, కానీ అక్కడ సరిగ్గా ఎవరు చెప్పలేదు. ఇంకా మేమే ఒకసారి ఆలోచించాము ఇట్లా చేస్తే యూజ్ అవుతుందని చూసాము. ఇట్లా ఓకే అండి, ఇప్పుడు అయితే బాగానే వచ్చింది. కింద వరకు అంతా టేప్తో అంటించాము, అంటే మాకు తెలియక. ఎందుకని ఇది కూడా మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియోని నేను కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వరకు మనకు కావాలి, మనం నీట్గా అడ్జస్ట్మెంట్ కట్ చేసుకొని నీట్గా అట్లా పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అయిపోయినా మనం లాగామనుకోండి మనం అది ఓపెన్ అయిపోతుంది. అసలు ఇప్పుడు చూడడానికి ఏమవుతుందంటే అండి అప్పుడు సెట్ అవ్వట్లేదు కరెక్ట్గా. దానికి మనం ఎంతవరకు పెట్టుకున్నామో అంతవరకు నీట్గా కట్ చేసుకొని ఇదే విధంగా పెట్టుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, అట్లా నీట్గా నేను ఇప్పుడు లాగుతాను చూడండి, మీకు చూపించడానికి వీడియో క్లారిటీగా తీసాను ఈ వీడియో. ఇప్పుడు ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా తీయాలి. అట్లా తీసుకుంటూ అంటించుకుంటూ ఉంటేనే మనకు మంచిగా అంటుకుంటుంది, లేదంటే చాలా కష్టం అవుతుందండి. అదిగోండి అట్లా తీస్తూ ఉంటే బాగా వస్తుంది నీట్గా. కొసలు ఎడ్జెస్ అయితే నీట్గా అంటించేసి ఇక్కడ మళ్ళీ గ్యాప్స్ అవి వస్తున్నాయి అంటే కరెక్ట్ సైజెస్ అయితే లేదు కదా, అందుకని అక్కడ కూడా సేమ్ మళ్ళీ అట్లా తుడిచేసుకొని అదేవిధంగా నెక్స్ట్ ఇలా పెట్టుకోవాలి. ఇంక పిల్లలు ఉంటే మాట పిల్లల ముందు అసలు చేయనక్కర్లేదండి, ఎందుకంటే వాళ్ళు లాగడం మనం లాగడానికి అస్సలు పాడైపోతాయి. అందుకని నీట్గా పిల్లలు లేనప్పుడు నీట్గా చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఒకప్పట్లో అండి పాత అట్లా కట్టేసేస్తాం కదండి, అప్పుడు టైల్స్ మార్బుల్స్ అటువంటివి అయితే ఏమి ఉండవు కాబట్టి ఇట్లా మనం చేసుకుంటే మనకి సేమ్ అదే లుక్ అయితే వస్తుంది. అసలు మనకి ఉంటుందండి 1 ఇయర్ కంపల్సరీగా నీట్గా ఇదే విధంగా ఉంటుంది. చూడండి ఇదిగో అక్కడక్కడ తక్కువ పడినా అట్లా కట్ చేసుకొని పెట్టు. ఇప్పుడు నువ్వు ఆయిల్ మనకి అస్సలు కనీసం ఇప్పుడు మనం అన్నం వండేటప్పుడు కొంచెం అట్లా గబక్కన పక్కకు అటు ఇటు పైన పొంగిపోతుంది కదా, పొంగిపోయినా కూడా నీట్గా వచ్చేస్తుంది. కానీ ఎటువంటి అంటే ఇప్పుడు పేపర్స్ అట్లా వేసామనుకోండి నెమ్మైపోతాయి కదా, అట్లా అయితే ఉండట్లేదు, నీట్గా అయితే బాగా వస్తుంది. అదేవిధంగా ఇదిగోండి అట్లాగా చిన్న చిన్న ఎడ్జెసెస్ కూడా తీస్తున్నాను.
ఇదే విధంగా నీట్గా ఎడ్జెస్ అంతా తీసుకుంటూ పెట్టుకుంటూ ఉన్నాను. ఇది మనకి ఒకటి వచ్చి నాకు ఒక రోలులో 2 వచ్చాయి, ఒకటి వచ్చి 200 పడింది. అదేవిధంగా 3 రోల్స్ తీసుకున్నాను 600. అదేవిధంగా గ్రీన్ రోల్ ఒకటి తీసుకున్నానంటే కిందకి అంటే కింద డౌన్లో వేద్దామని అక్కడ ఒకటి తీసుకున్నాను. దానికి కూడా ఒక 200, మొత్తం కలిసి 800 పడింది అంతే అండి. 800కి చూడండి ఎంత నీట్గా లుక్, ఎంత 1000 రూపీస్ లోపలే అండి అమౌంట్ పడింది మొత్తము. అయినా అంత నీట్గా వచ్చేస్తుందో చూడండి మీరే. ఇప్పుడు మనం బయట అంటే ఇప్పుడు మార్బుల్స్ అవన్నీ వేయించుకోవడం చాలా కష్టమే కదండి. ఇప్పుడు అందులో కట్టేసిన ఇళ్ళకి వేపియాలంటే ఇంకా చాలా లేట్, ఒక 10,000 పైన అవుతుంది. అట్లా కాకుండా ఒక 10,000లో మనం నీట్గా ఈ విధంగా 10,000 అవుతుంది. అదేవిధంగా ఒక 1000 రూపాయల్లో మనం ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, చాలా అయితే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ పక్కన కూడా అంటే ఇప్పుడు మనం మిక్సీ వేసే దగ్గర కూడా వేసేసుకున్నాం, ఎందుకంటే మిక్సీ కాడ కూడా కొంచెం డస్ట్ అయితే అంటే మనం మిక్సీ వేసేటప్పుడు కొంచెం డస్ట్ అట్లా అవుతుంది కాబట్టి మిక్సీ దగ్గర కూడా కొంచెం వేసి చాలా అయితే కష్టపడాను. అందులో ఒక్క రోజా ఉన్నాను. అమ్మో అసలు చిన్న ఓపిక, మా చెల్లెలు కొంచెం హెల్ప్ చేస్తున్నది. అయితే చాలా అస్సలు ఓపిక అయితే లేదు, చెమటలు పట్టేసేసేసరికి. కానీ ఇంకా నీట్గా ఉండాలి కాబట్టి అందుకని నీట్గా వేస్తా ఉన్నాను. మా అమ్మ వాళ్ళ వంటిల్లు అయితే చాలా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు తలతల మెరుస్తుంది, అంత బాగుంది, చాలా బాగా నచ్చేసింది ఇప్పుడు నాకైతే. మరకలు అటువంటివి ఏం లేవు, నీట్గా సూపర్ అంటే సూపర్గా వచ్చేసేసింది. ఎందుకంటే ఇక్కడ కూడా అంటిస్తూ ఉన్నాను మొత్తం. ఇంకా మనం అర్మర్లు అయితే అవసరం లేదండి, ఎందుకంటే ఇక్కడ ఓన్లీ పైన ఇక్కడ వాటి ఇక్కడ అన్నీ పడుతుంటాయి కానీ మిక్సీ కానీ అటువంటి పడుతుంటాయి కాబట్టి ఇక్కడ వరకే వేస్తున్నాము. అంటే ఇక్కడ మళ్ళీ చూడండి, ఒకరు పట్టుకుంటే గట్టిగా లాగేసేయచ్చు. అమ్మ పట్టుకుంటుంది, ఇలా ఇట్లా లాగేస్తున్నాను. ఇక్కడంటే ఆయిల్ పడతాయి, ఆయిల్ మార్క్స్ అట్లాంటివి ఉంటాయి కాబట్టి ఇక్కడ వరకు మాత్రమే వేస్తున్నాను. ఇంకోటి వచ్చండి, ఇప్పుడు మనం హాల్లో అటువంటి దగ్గర కూడా ఇప్పుడు పిల్లలు ఖరాబ్ చేసేస్తారు కదండి, ఇట్లా పిల్లలు చిన్నపిల్లల దగ్గర పెన్సిల్తో అట్లా గీసేస్తుంటారు. అలాంటి దగ్గర కూడా ఈ టైప్లో ఇట్లా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా నీట్గా అంటే ఎక్కడికి ఎంతవరకు కావాలో అట్ల వరకు కట్ చేసుకొని తీసుకుంటే అండి ఎటువంటి వేస్ట్ అవ్వదు మనకి. చాలా అయితే యూజ్. మాకు ఒకటి మిగిలింది, ఒక చాట్ కూడా మిగిలిందండి. అంత వేసేసి కూడా చాలా వరకు మిగిలి కొంచెం ఒక చాట్ మిగిలింది. పర్లేదు కదండి, అంతవరకు ఒక 1000 రూపీస్కి మేలే కదండి. ఇప్పుడు 10,000 పెట్టి వేయించాలంటే కష్టం, అందరికీ ఉండదు, అందరూ వేయించాలంటే కష్టం కదా. అందుకని తక్కువలో కూడా మనం ఇట్లా నీట్గా ఇల్లుని నీట్గా పెట్టుకోవచ్చు. చూడండి మీరే, ఇట్లా మొత్తం వేసేసానండి. ఇట్లా మనం తీసేటప్పుడు నీట్గా ఒకసారి ఒకటికి 2 సార్లు చూసుకుంటూ వేయండి, ఎందుకంటే మళ్ళీ తీసేసామనుకో పూర్తిగా అసలు అంటుకోదు. ఇప్పుడైతే కంప్లీట్గా నీట్గా అంటుకుంటుంది, అప్పుడైతే అసలు అంటుకోదు మామూలుగా అయితే. అందుకని ముందుగా చెప్తాను, ఎంత ఇదిగా చెప్తున్నాను, ఎంతసేపు ఎక్కువ వీడియో తీసినా కూడా అందుకోసమేనండి. అంటే నీట్గా మీకు తెలియ అర్థం అవ్వాలి కదండి, ఎంత బాగా చేసుకోవచ్చు అని. ఇల్లు ఎప్పుడు లాగా పాత ఇల్లు లాగా కాకుండా ఇప్పుడు కొంచెం లుక్గా అట్రాక్షన్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇంతేనండి ఈ వీడియో అయితే మొత్తం అయితే కంప్లీట్గా చూసేసి ఫైనల్ లుక్ అయితే మీకు కూడా చూపిస్తాను. అదేవిధంగా మన వీడియోస్ అయితే అందరు చూస్తున్నారండి, ఒక లైక్ అయితే కొట్టచ్చు కదండి. లైక్ కొట్టేసి అదేవిధంగా కామెంట్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మంచి అంటే ఇప్పుడు నేను చెప్పే మీకు యూస్ఫుల్ అవుతున్నాయి కదండి. మా ఇంట్లో ఎక్కువ లాక్స్ అటువంటివి తీస్తున్నాను కాబట్టి మీరు యూస్ఫుల్ మా ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటి అని చూపిస్తాను. అదేవిధంగా అండి నేను ఫస్ట్ రోజా కానీ ఇట్లా రోజా ఉన్నది కూడా ఒక వీడియో తీసాను, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా దాన్ని పూర్తిగా అయితే ఇంకా లాస్ట్ కూడా కొంచెం ఎడ్జ్ అనేది చూడండి, నేను ఇట్లా రివర్స్ అంటించాను. ఇదిగోండి లేస్ వచ్చేస్తుంది, అందుకని గట్టిగా పెట్టుకోవాలి. మళ్ళీ తీసి అమ్మ అట్లా అంటికూడదు, ఇట్లా రివర్స్ తిప్పనేసరికి మళ్ళీ తీసి మళ్ళీ కూడా అంటించేసానండి. ఇది కూడా అక్కడ వరకు వేసేసాను. అక్కడ పైన ఏమైందంటే వైట్ లాగా వచ్చేసేసి, అంటే అది సెట్ అవ్వలేదు దాంట్లోకి, అందుకని కొంచెం మళ్ళీ తీసేసేసి దాన్ని కూడా తీసేసాను. అది కొంచెం పీకుతున్నాను, రావట్లేదు. మనం వద్దు అనుకునేది గట్టిగా అతుక్కోపోతుంది, కావాలనుకునేది గట్టిగా అతుక్కోవట్లేదు. ఆ విధంగా తీసేసేసి నీట్గా అయితే అంటించేసేసాను. అదేనండి. ఇంకైతే ఈ వీడియో మీకు నచ్చిన యూస్ఫుల్ అయితే మంచి యూస్ఫుల్ అండి, ఎవరైనా చూసడానికి మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మన ఛానల్. ఇటువంటి మంచి వీడియోస్ అయితే మళ్ళీ మన ఛానల్ అయితే వస్తుంటాయి. అంతే అండి. ఇదిగో చూడండి ఫైనల్ లుక్ అయితే ఎంత నీట్గా అంటే క్లీన్గా ఉందో చూడండి మీరే చూడండి. నాకైతే చెమట పట్టేసాయి, రోజా ఉన్నాను అందులో, అందువల్ల చూడండి ఇట్లా చెమటలు పట్టే ఫుల్గా నీట్గా అయితే బాగా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మన అంతేనండి, చాలా అయితే ఎక్కువ సేపు అయితే చెప్పెట్టాను వీడియో. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. దాన్ని చూడ కొసలు కూడా వేసేసాను నీట్గా. కిటికీ కూడా వేసేద్దాం అనుకున్నా, కానీ కిటికీలకి ఎందుకు వద్దా వేసిన 3 రోల్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఒక్క చార్ట్ మాత్రమే మిగిలింది మాకు. మొత్తం ఇంకైతే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, బాయ్ బాయ్.